జూన్ 25న మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదండి, చాలా పవర్ఫుల్ అమావాస్య అనమాట. మర్చిపోకుండా ఏంటంటే మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. ఇలా కడితే ఏమవుతుందంటే కనుక 2 నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోతుంది. అలానే కాకుండా ఏంటంటే కోట్లు వచ్చి పడతాయి అని చెప్పొచ్చు. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. అమావాస్య అంటే మనందరికీ తెలిసిందే కదా, చాలా పవర్తో అంటే కలిగి వస్తుందన్నమాట అమావాస్య. అమావాస్య రోజున మనము చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మన జీవితంలో మనం ఏంటంటేనండి కొన్ని మార్పులు చేర్పులు మనం చేసుకోగలుగుతాం. ముఖ్యంగా గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఏమవుతుందంటే గనక మన ఇంట్లో అంటే మనకు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది కదా, అదంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. అంటే చెడు పోతుంది, మంచి మాత్రం మనకు ఉంటుందన్నమాట. చాలామంది కూడా అండి మనం బాగుపడ్డామనుకోండి చూసి ఓర్వలేకపోతారు, దిష్టి పెడుతూ ఉంటారు. అంటే ఇలా కొన్ని కొన్ని ఉంటూ ఉంటాయి ఇంటి పరంగా. అలాంటప్పుడు ఏంటంటే గనక ఇంట్లో గొడవలు రావటం, ఇబ్బందులు పడటం ఇలాంటివి కూడా మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మీ ఇల్లు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, చక్కగా మా ఇల్లు ఎప్పుడు కూడా మాకు అనుకూలిస్తూ ఉండాలనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు అమావాస్య రోజున గుమ్మానికి ఇది కట్టండి. ఇది కడితే చాలండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. మన ఇంట్లో ఏంటంటే కనుక తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు ఏంటంటే చాలా వస్తూ ఉంటాయన్నమాట. మా ఇంటికి దరిద్రం పట్టి పీడిస్తుందండి, మా ఇంట్లో మాకు ఏం బాగుండట్లేదు, మాకు అసలు అనుకూలించటం లేదు, ఇల్లు ఏమైందో అర్థం కావట్లేదని బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళండి చిన్న పనిని చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారనమాట, ఆశ్చర్యానికి గురవుతారు. ఎందుకంటే ఈ పరిహారం మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం కదా, అది ఎంతలా మీకు పనిచేస్తుందంటే మీరు నమ్మలేరు. ఎందుకంటే ఇలాంటి పరిహారాలు మనం ఏం చేస్తామో తెలుసా, అంటే డబ్బులు ఇచ్చి బయట ఇలాంటి పనులు చేయించుకుంటూ ఉంటాం. మనకు తెలిసిన వాళ్ళ దగ్గర, సాధువుల దగ్గర, గురూజీల దగ్గర ఏంటంటే ఇలాంటి పని చేయించుకుంటూ ఉంటాం. చేసినప్పుడు కూడా అది తెచ్చి మన ఇంట్లో పెట్టుకున్నప్పుడు కొద్ది రోజులు మాత్రమే పనిచేస్తుంది. ఇంకా తర్వాత మన డబ్బులన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. యథావిధిగా ఎలా అంటే కనుక మళ్ళీ ఇంట్లో అనారోగ్య సమస్యలు రావటం, గొడవలు రావటం, ఏదో ఒక రకంగా ఇబ్బంది రావటం, ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక ఇల్లు కలిసి రాకపోతే వేరే ఇల్లు మారుతూ ఉంటారు. అద్దిల్లు, సొంత ఇల్లు ఉన్న వాళ్ళు ఏంటంటే మారరు కదా. సొంత ఇల్లు వాళ్ళు అయినా సరే, అద్దింట్లో ఉండే వాళ్ళైనా సరేనండి, ఒక్కసారి ఈ విధంగా చెయ్యండి. మీ ఇంటిపై ఉండే నరకన్ను, నరదిష్టి, చెడు దిష్టి, జనాల ఏడుపు, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, వాటన్నిటి నుంచి కూడా అండి మీరు 1000% బయటపడగలుగుతారనమాట. అంత చక్కగా పనిచేస్తుందండి ఇది. చాలామంది కూడా చేస్తారు. అంటే మీరు కూడా చేసుకోవటం వల్ల మీ ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే పోతుందన్నమాట. ఇలా పోవటంతో పాటు మీ ఇంటికి మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అలానే మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. మనమంటే గిట్టని వారు ఏంటంటే కనుక మన ఇంటిపై ఎన్నో ప్రయోగాలండి, చెప్పలేమన్నమాట. అన్ని ప్రయోగాలు చేయించి మనని ఇబ్బంది పెడతారు. ఇంటిపై ప్రయోగం జరిగితే ఏమవుతుందో తెలుసా, ఇంట్లో ఏంటంటే అందరు అనారోగ్య సమస్యలు అంటే ఎదుర్కొంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే మన ఎదుగుదలను చూసి ఓర్వలేరండి. ఓర్వలేక ఏంటంటే కనుక మన ఇంటికి దిష్టి పెడతారు. వీళ్ళు చూడు ఎంత బాగున్నారు, ఎలా ఎదుగుతున్నారు, ఎలా ఉన్నారు అన్నట్టుగా ఏంటంటే కనుక దిష్టి పెడుతూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా మీరే మార్పుని చూసి ఆశ్చర్యానికి ఏంటంటే కనుక గురవుతారండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. చాలా చిన్న పరిహారమే, ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. వీటిని ఏంటంటే కనుక మనం పెద్దగా డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఏంటంటే కనుక ఒక చిన్న చిన్న వస్తువులు మనం తెచ్చుకోవాలి. మిగతావి మన ఇంట్లో ఉండేటివి మన చేతుల ద్వారా మనం చేస్తున్నాం కాబట్టి తిదివార నక్షత్రం బాగుంది కావున మనకు ఫలితం అధికంగా వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక అమావాస్య రోజు స్నాన కార్యక్రమాలు చేసుకోండి. అంటే స్నానం చేసి చేయాలండి. ఇంట్లో నాన్ వెజ్ని తినకూడదు. ఎందుకంటే అమావాస్య కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైనది అమావాస్య. ఆ తల్లి అమావాస్యను చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అమావాస్య రోజు చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకునే రోజుగా పరిగణిస్తారు. చెడు ఎంత ఉంటుందంటే కనుక భూమిపైన దుష్టశక్తులు ప్రవేశిస్తూ ఉంటాయండి. కాబట్టి వాటన్నిటి నుంచి కూడా మనం విముక్తి కలిగించుకోవాలి. మన ఇల్లు మనకు అనుకూలించేలాగా ఉండాలి అనుకునేవారు ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు వస్త్రమే మనకేంటంటే చాలా అదృష్టం అండి. కాబట్టి ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో ఒక కొబ్బరికాయను పెట్టండి. 4 నల్ల గవ్వలు, ఆ తర్వాత ఒక గుప్పెడంత ఉప్పుని పోయండి. ఒక స్పూన్ అన్ని నవధాన్యాలు, చిటికెడంత కుంకుమ, పసుపు, 2 చుక్కల అత్తరండి. ఇక్కడ కొబ్బరికాయ ఏంటంటే గనక మనము అంటే పై జుట్టు ఉంటుంది కదా, అది తీయకూడదు, పిలక అంటాము, అది తీయకూడదండి. అలా పెట్టేయండి. 4 నల్ల గవ్వలు, ఇవి పూజా స్టోర్స్లో దొరుకుతాయి, తెచ్చుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే గనక రాళ్ళ ఉప్పు ఉంది కదా, ఈ రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక మన ఇంట్లో మనం కొత్తది ఏం తెచ్చుకోకూడదు. ఇలా రాళ్ళ ఉప్పు పెట్టాలి. 4 నల్ల గవ్వలు, అలానే ఏంటంటే నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. అత్తరంటే కనుక ఏంటంటే మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి ఒక 2 చుక్కలు చల్లండి. అత్తరు లేకపోయినా ఏం కాదు. అత్తరు లేకపోతే కర్పూర బిళ్ళను తీసుకొని చేతితో మెదిపి మనం పెట్టుకున్న అంటే కొబ్బరికాయ, నవధాన్యాలు, అలానే కాకుండా రాళ్ళ ఉప్పు, కుంకుమ, పసుపులో కొంచెం ఇలా మీరు ఏంటంటే కనుక మనకు కర్పూరం బిళ్ళతో కూడా మనం ఏంటంటే చక్కగా మెదిపేసి వేసేసుకుని మనము గుమ్మానికి కట్టొచ్చండి. అంటే ఇలా మూట కట్టాలి. కట్టిన తర్వాత దానికి ధూపం చూయించాలండి. అలా చూయించిన తర్వాత ఏంటంటే ఇంకా మనం తీసుకెళ్ళి ఇంటి సింహద్వారం దగ్గర పై భాగంలో మేకు కొట్టేసి కట్టేసుకుంటే సరిపోతుంది. ఇది కట్టినప్పటి నుంచి మీకు అర్థమైపోతుంది. కానీ ఇక్కడ మీరు ఒకవేళ మీ ఇంట్లో అంటే అత్తరు లేదనుకుంటే మాత్రం తెచ్చుకోండి. అత్తరు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అత్తరు ఏంటంటే కనుక మంచి ఫలితంతో పాటు మన జీవితాన్ని కూడా మారుస్తుందన్నమాట. అందుకే అత్తర్ని ఇంటికి తెచ్చుకోండి. లేకపోతే 20-30 రూపాయలు పెడితే వస్తుందండి, ఎక్కడైనా దొరుకుతుందండి. తెచ్చేసుకొని ఒక్కసారి ఇంట్లో పెట్టుకుంటే మనకు 6 నెలల వరకు కూడా పనిచేస్తుంది. అది ఒక్క చుక్క వాసన ఏంటంటే గనక మనకు ఎంతలా వస్తుందంటే మనం ఒక్క చుక్క వాసనతోనే మనం ఏంటంటే ఒక అంత స్ప్రే కొట్టుకున్నంత సమానం అని చెప్పొచ్చు. కాబట్టి తెచ్చేసుకుని అత్తరు ఇంట్లో పెట్టుకోండి, మంచిదనమాట. శుక్రవారం మిగతా వారాల్లో అమావాస్య తిథుల్లో మనకేంటంటే అత్తరు అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. కాబట్టి అత్తరు వల్ల మనకు మంచి జరుగుతుంది. అత్తరు ఏంటంటే మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి అక్కడ ఏంటంటే కనుక చెడు అనేది ఉండదు, చెడు అనేది రాదనమాట. అందుకే ఈ విధంగా ఈ కొబ్బరికాయ కావచ్చు, ఈ నల్లగవ్వలు ఏంటంటే కనుక ఇంటిపైనండి చెడు దిష్టి, కనుదిష్టి ఉంటూ ఉంటుంది. ఎక్కువగా ఏంటంటే కనుక జనాల ఏడుపు అదంతా కూడా పోగొట్టడానికి, వాటన్నిటి నుంచి మనల్ని బయటపడేయటానికి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టడానికి ఈ నల్లగవ్వలు అనేవి ఉపయోగపడతాయి అనమాట. నల్లగవ్వలు ఏంటంటే అతీత శక్తివంతమైనవండి, చాలా పవర్ని కలిగి ఉంటాయి అనమాట. నల్ల గవ్వలతో ఏంటంటే పరిహారాలు చేస్తే ఇంకా మనకు తిరుగుండదు. బ్లాక్ మ్యాజిక్ని సైతం అండి మన ఇంటిపై ఏంటంటే కనుక చాతబడి చేయించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు ఈజీగా బయటికి రాగలుగుతారనమాట. ఈజీగా అంటే ఈజీగా ఏంటంటే బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నల్ల గవ్వలను ఖచ్చితంగా తెచ్చుకోండి. 4 తెచ్చుకోకపోయినా పర్వాలేదు, 2 అయినా సరే తెచ్చుకోండి. కానీ మనకు శాస్త్రంలో 4 నల్ల గవ్వలు, ఒక స్పూన్ అన్ని నవధాన్యాలు, అలానే కాకుండా కొబ్బరికాయ, ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పు, చిటికెడు కుంకుమ, పసుపు, అత్తరు 2 చుక్కలు, లేదంటే కర్పూర బిళ్ళ ఒకటి, అంటే ఇలా చేతితో మెదిపేసి ఆ పౌడర్ వేసేసి మనం మూట కట్టాలి. మూట మీద కొంచెం కుంకుమతో బొట్టు పెట్టి ఇంకా కట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకంతా కూడా మంచి చేకూరుతుందనమాట. ఈ విధంగా కట్టినప్పటి నుంచి కూడా అండి మన ఇంట్లో మార్పులు మనమే మన కళ్ళతో చూడగలుగుతాము. ఆ ఇంట్లో జరిగే అంటే కొన్ని రకాల అంటే సమస్యలు తొలగిపోతాయి, బాధలు పోతాయి, మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు మనం పొందుతాము. ఆ తర్వాత ఏంటంటే ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో అందరూ కూడా ఐకమత్యంగా ఉండటానికి, కలిసిమెలిసి ఉండటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. చాలా వరకు కూడా సఫర్ అవుతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు. అసలు మా ఇంటిపై ఏంటంటే కనుకనండి చాలా దిష్టి ఉందండి, మాకైతే నరదిష్టితో మేము చాలా సఫర్ అయిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే నరదిష్టి పోగొట్టడానికి ఈ పరిహారం అయితే పనిచేస్తుందన్నమాట. ఇంకా ఇది కట్టిన తర్వాత ఇంకా మనకు తిరుగుండదనమాట, మనమే ఆశ్చర్యానికి గురవుతాం. కాబట్టి అమావాస్యను వదులుకోకుండా కట్టుకోండి. ఎందుకంటే అమావాస్య ఇప్పుడు వస్తుంది కదా, ఇది కొంచెం పవర్ఫుల్గా వస్తుంది. అంటే ప్రతి నెలలో వస్తుందండి, అలా ఏం లేదు. కాకపోతే దేని శక్తి దానికి ఉంటుంది. ఒక్కొక్క అమావాస్య కొంచెం శక్తివంతంగా వస్తుంది, ఇంకొక అమావాస్య ఏంటంటే కొంచెం పవర్ తగ్గించుకుని వస్తుంది. కొంచెం ఏంటంటే కనుక అమావాస్య చాలా సంవత్సరాల తర్వాత ఏర్పడ్డ అమావాస్య ఏర్పడుతుంది అనమాట. అందుకే అమావాస్యకు చాలా పవర్ ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఈ అమావాస్య రోజున ఈ పనిని చెయ్యండి. మీ ఇంటి పరంగా ఎలాంటి సమస్య ఉన్నా సరే పోగొట్టుకోండి. ఇలా చేసినట్టు ఎవరికి చెప్పకుండా మనం సీక్రెట్గా చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఇది చక్కగా ఉపయోగపడే పరిహారం. అలానే ఇంటికి తెచ్చుకోండి, సరిపోతుందన్నమాట.
వస్తువులను మీ
ముఖ్యంగా మనం తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుక మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, రాళ్ళ ఉప్పు, కల్లుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, ఇలా ఏంటంటే కనుక ఇలా మనము రకరకాలుగా పిలుస్తూ ఉంటాం కదా. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఉప్పు అనేది ఏంటంటే కనుకనండి అత్యంత పవిత్రమైనది. కాబట్టి ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఎవరికైతే ఇంట్లో లక్ష్మీదేవి అంటే ప్రవేశించటం లేదు, ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలే లేవు, మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాం, మాకు దైవానుగ్రహం లేదని బాధపడేవారు మీరేంటంటే కనుక ఒక 10 రూపాయలు ఖర్చు చేసి మీ ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఒక ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ ఉప్పు నుండి ఒక బౌల్లో పోసేసి అందులో ఏంటంటే కనుక ఆ ఉప్పులో మనం బౌల్లో పోసేసుకుని స్టీల్ అయినా ఏదైనా పర్వాలేదు, పోసిన తర్వాత అందులో 11 రూపాయలు లేదా 21 రూపాయలు పెట్టేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుంటే ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. లక్ష్మీదేవి మన ఇల్లు అంటే వదిలి వెళ్ళిపోదనమాట, మన ఇంట్లోనే ఉండిపోతుంది. కాబట్టి రాళ్ళ ఉప్పుని తెచ్చుకుని కాసేపు పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత వంటల్లో వాడుకోండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా ఉప్పుని తెచ్చుకున్న తర్వాత వాటితో అనేక రకాల పరిహారాలు కూడా చేయొచ్చు. మీరు చెయ్యలేరనుకునే వాళ్ళు కనీసం ఉప్పుని తెచ్చి ఉప్పు ప్యాకెట్ని పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెడితే సరిపోతుంది, ఆ తల్లి సంతోషిస్తుంది అనమాట. ఉప్పు కూడా ఏంటంటే కనుక సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి అక్కడ నుంచి ఉప్పుని తెచ్చుకుంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పటం జరుగుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంకొక వస్తువు అంటే మనం ఇందులో 4 చెప్పుకున్నప్పుడు కూడా మీరు 2 తెచ్చుకోండి, ఎక్కువగా ఏం తెచ్చుకోకండి, ఎక్కువగా తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట.
ఉప్పు ఎలాగైతే తెచ్చుకుంటామో దానితో పాటు ఈ వస్తువుని కూడా తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. అంటే మీకు నచ్చిన వస్తువులండి, బలవంతంగా ఇవే తెచ్చుకోండి, ఇలాగే తెచ్చుకోవాలి, అలాగే చేసుకోవాలని రూల్ ఏమీ లేదు. మీకు నచ్చిందనమాట. మీకు ఏదైతే అంటే అందుబాటులో ఉంటుంది, ఇప్పుడు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే వస్తువులే తెచ్చుకుంటారు. మన స్తోమతకు మించి మనం తెచ్చుకోమంటే తెచ్చుకోరు కదా. అలా ఏంటంటే కనుక మీ స్తోమతకు తగ్గట్టుగా మీరేంటంటే కనుక ఇలా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. 2 కానీ 3 కానీ మీకు నచ్చినవి ఎన్నైనా సరే తెచ్చుకోవచ్చు. లేదంటే కనుక కనీసం మీరు 2 అయినా సరే తెచ్చుకోవాలండి. అలా 2 వస్తువులు తెచ్చుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. ప్రతి అమావాస్య కూడా అండి ఈ వస్తువులనే కాదు, ఇంకా మనకు నచ్చిన వస్తువులు కూడా మనం తెచ్చుకోవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక కర్పూరం అండి. కర్పూరం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. కర్పూరం అందరికీ తెలిసే ఉంటుంది. పచ్చ కర్పూరం కానీ మనము ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఒకవేళ పచ్చ కర్పూరం తెచ్చుకోలేమండి అనుకుంటే నార్మల్గా ఒక కర్పూర బిళ్ళ ప్యాకెట్ని, అంటే కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, వాటిని కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఒక 4 కర్పూర బిళ్ళలు తీసుకోండి. అంటే ఇంటికి కొని తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత అందులో నుంచి 4 తీసుకుని ఆ 4ని చేతితో మెదిపేసి పూజ గదిలో దేవుడి పటాల దగ్గర చల్లండి. అలానే కాకుండా బీరువాలో కూడా చల్లుకోండి. 4 చాలా ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఇలా చేతితో మెదిపితే మనకేంటంటే పౌడర్ వస్తుంది కదా, విభూది లాగొస్తుంది. అదంతా కూడా పటాల దగ్గర మన బీరువా దగ్గర చల్లుకుంటే ఏమవుతుందంటే గనక మన దగ్గర ఉండే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటంతో పాటు మన ఇంట్లోకి మంచి చేకూరుస్తుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక బీరువాలో పెడుతున్నాం కాబట్టి, పొడిని చల్లుతున్నాం కాబట్టి బీరువా ఎప్పుడు కూడా ఏంటంటే గనక ధనంతో నిండిపోయే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఏంటంటే గనకనండి ఇలా బీరువాలో అలానే పూజ గదిలో చల్లండి. అంటే మిగతా కర్పూర బిళ్ళలు అంటే పూజ కోసము హారతి కోసం మీరు ఇంకా ఉంచేసుకోవచ్చు, ఏం పర్వాలేదనమాట. అలా పెట్టుకోవడం వల్ల కూడా మంచి ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతాం. ఇంకా ఈ విధంగా ఏంటంటే కనుక కర్పూరము, రాళ్ళ ఉప్పు మీకు నచ్చింది మీరు తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత మూడో వస్తువు అండి. మూడో వస్తువు ఏంటంటే కనుక తెచ్చుకున్నా పర్వాలేదు, తెచ్చుకోకపోయినా పర్వాలేదు. తెచ్చుకుంటే మంచి ప్రయోజనం, తెచ్చుకోకపోతే నష్టం అంతే. బెల్లం అండి. బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అనమాట. మనం ఏంటంటే కనుక దీపం పెడతాం కదా, పెట్టిన తర్వాత చిటికెడు చిటికెడు బెల్లాన్ని వేసేసి చక్కగా గట్టిగా సంకల్పం చెప్పుకుంటే కోరిక తీరిపోతుంది. అలానే కాకుండా బెల్లం ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం చిన్న చిన్న పరిహారాలకు ఏంటంటే ఆ బెల్లాన్ని ఉపయోగించుకున్న మన సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. బెల్లం తెచ్చుకున్న తర్వాత ఏమి చేయకపోయినా పర్వాలేదు, కానీ అందులో నుంచి చిన్న ముక్కను తీసి నైవేద్యంగా లక్ష్మీదేవికి సమర్పిస్తే ఆ తల్లి సంతోషించి వరాల జల్లుని కురిపిస్తుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. బెల్లం ఇంటికి తెచ్చుకొని మీరేంటంటే బెల్లం బియ్య పిండి కలిపి ఆవుకు పెట్టవచ్చు. బెల్లం బొబ్బర్లు ఇలా అంటే ఏదైనా సరేనండి ఇంకా ఆవుకు పెట్టుకోవచ్చు అనమాట. అందులో ఖచ్చితంగా బెల్లం ఉండేలాగా చేసుకుని ఆవుకు పెడితే మీరు కోరిన కోరిక ఏంటంటే కనుక 48 గంటల్లో తీరిపోతుందనమాట. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించండి. ఇలా బెల్లాన్ని కూడా ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇక ఇలా బెల్లంతో పాటు ఇంకొకటి ఏంటంటే కనుక మీరండి పంచదారను కూడా తెచ్చుకోవచ్చు. బెల్లం మేము అంటే మా ఇంట్లో ఉంది, మేము పెద్దగా వాడమండి అనుకునేవారు పంచదారను తెచ్చుకున్న ఏంటంటే కొంచెం పంచదారను తీసేసి లక్ష్మీదేవికి నివేదన చెయ్యొచ్చు. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఈ యొక్క పరిహారం చెయ్యండి. ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చి పెడుతుంది అనమాట. అంటే మనకు జీవితంలో అండి ఎదుగుదల అనేది ఉండదు కదా, ఎదుగుదల లేక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడతాం. అందరు ఎదుగుతున్నారండి, మేము అంటే ఎదగలేకపోతున్నాము, ఎందుకు మాకు ఇలా జరుగుతుందో తెలియదండి.
మా చుట్టూ పక్క నుండే వాళ్ళందరూ కూడా చక్కగా అంటే మంచిగా పొజిషన్లో ఉన్నారు, వాళ్ళు లైఫ్లో ఎంతో ఎదిగిపోతున్నారు, మేము మాత్రం ఎదగటం లేదు అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. మనం ఒకరితో కంపేర్ చేసుకున్నప్పుడు కూడా ఏంటంటే కనుక మాకు అసలు ఎదుగుదల లేదు, భగవంతుడు మాపై దయ చూయించడు, జాలి చూయించడు, మాకు అసలు భగవంతుడి అనుగ్రహమే లేదని మనం బాధపడతాం కదా. అలాంటి వాళ్ళు అమావాస్య రోజున ఇప్పుడు చెప్పి పరిహారం చేస్తే మీ ఎదుగుదల బాగుంటుంది, మీరు అనుకున్న గోల్ని మీరు రీచ్ అవ్వటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పనిని చేసేసుకోండి, మీ సుడి తిరిగిపోతుందన్నమాట. వాస్తవానికి చెప్పాలంటే కనుక ఎదుగుదలలో మనకు కొన్ని కొన్నిసార్లు ఎదుగుదల ఉండదు, కొన్ని కొన్నిసార్లు అభివృద్ధి అనేది ఉండనే ఉండదు. మనం ఎంత సంపాదించుకున్నా కానీ చేతిలో చిల్లి గవ్వ మిగలదు, సంపాదన అనేది సరిపోదు, ఇలా ఏదేదో ఎదుగుదల లేక ఇంకేదో ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్లకు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. ఇది ఏంటంటేనండి, అమావాస్య రోజు చేయటం వల్ల మన దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది, ఎదుగుదల బాగుంటుంది, ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. మీరేంటంటే రావి ఆకుని తీసుకోండి, లేదంటే తమలపాకునైనా సరే తీసుకోండి. ఒక చిన్న టీ స్పూన్ అన్ని ధనియాలు తీసుకోండి, అందులో 2 లవంగాలను పెట్టండి. ఆ తర్వాత ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పుని పోసేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక చిటికెడంత కుంకుమ పసుపు పోయండి. అంటే ఈ ఆకు ఏంటంటే కనుక రావి ఆకు అయినా పర్వాలేదు, తమలపాకైనా పర్వాలేదు. ఈ యొక్క ధనియాలు ఉన్నాయి కదండి, ఇవేంటంటే కనుక మన ఎదుగుదల అంటే చాలా వరకు కూడా అంచెలంచెలుగా మనం ఎదగాలని కోరుకుంటాం కదా, అలా ఎదగటానికి ధనియాలు మనకు ఉపయోగపడతాయి. ధనియాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఎదుగుదల ఉండాలంటే కనుక ఖచ్చితంగా ఈ ఎదుగుదలలో చేసుకునే పరిహారాలలో ధనియాలు ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, 2 లవంగాలు, అంతే. ఇంకా చిటికడంత కుంకుమ పసుపు, ఇదంతా కూడా ఒక ఆకు మీద పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని దీన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, మళ్ళీ మనం ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర కానీ లేదంటే కనుక రావి చెట్టు దగ్గర కానీ పెట్టుకోవాలి. కింద పడ్డ ఆకుని తెచ్చుకొని మనం ఏంటంటే కనుక పరిహారం చేసేదానికన్నా చెట్టు మీది నుంచి రావి ఆకుని కోసేసుకొని ఇలా పరిహారం చేసుకోవాలి. అంటే మీరు దీపం పెట్టిన తర్వాత కొన్ని విధి విధానాలను ఆచరిస్తారు కదా, అలా ఆచరించిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి. మేము దీపం పెట్టుకోమండి అమావాస్య రోజు అంటే కనుక తలస్నానం ఎలాగో చేయాలి కదండి అమావాస్యకు. అలా చేసిన తర్వాత ఏంటంటే కనుక ఆకుని తెచ్చేసుకొని వెంటనే ఈ పరిహారం చేసుకోండి. చూడండి, మీ ఎదుగుదలని చూసి మీరేంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారు, అంత చక్కగా పనిచేస్తుంది ఈ పరిహారం. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా చేసుకున్నట్టు ఎవరికి చెప్పుకోకూడదండి. కొన్ని పరిహారాలు ఎలా ఉంటాయంటే కనుక ఎవరికైనా చెప్పుకున్నామనుకోండి అవి జరగవన్నమాట. అవి జరగక మనం ఇబ్బంది పడాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది. కాబట్టి ఎవరికి చెప్పకుండా చేసుకోండి, చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మీరే మార్పుని చూస్తారు, మార్పుని చూసి ఆశ్చర్యపోతారనమాట. ఈ చిన్న చిన్న పరిహారాలు ఇలా తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. అద్భుతమైన రిజల్ట్ని మనం పొందటానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారం ఏంటంటే కనుక మనకు అన్ని అనుకూలంగా ఉన్నాయి, అంతా కూడా బాగానే ఉంది, అయినా ఎదుగుదల లేదనుకుంటే కనుక ఇది చేసిన తర్వాత మీ ఎదుగుదల నాపటం ఇక ఎవ్వరి తరం కాదని చెప్పొచ్చు. ఒకవేళ మన స్థితిగతులు బాగాలేకపోయినా మనకి ఇబ్బందులు ఉన్నాయి ఏంటంటే కనుక సమయం అనేది పడుతుంది, ఖచ్చితంగా సమయం పడుతుంది. ఇలా సమయం అంటే కనుక సంవత్సరాల కొద్దీ ఏం పట్టదు, కొంత అంటే నెలల కొద్దీ ఇలా ఏంటంటే మనకు సమయం పడుతుంది. ఆ తర్వాత ఏంటంటే ఇంకా మన లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది, మనకు కూడా ఎదుగుదల ఫాస్ట్గా అంటే ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ఏంటంటే కనుక నుండి చక్కగా ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి అమావాస్య కాబట్టి కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. అమావాస్య రోజున నియమాలు పాటిస్తే చాలా మంచిది. నియమాలు పాటించక ఏంటంటే కనుక కోరి దరిద్రాన్ని తెచ్చుకుంటారు, కోరి ఏంటంటే కష్టాలను తెచ్చుకుంటూ ఉంటారనమాట.
అందుకే అమావాస్య రోజున మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దవారు కావచ్చు, నియమాలను ఆచరించేవారు. నల్లటి వస్త్రాలను అమావాస్య రోజు ధరిస్తే ఏమవుతుందంటే గనక మనకు కష్టాలు పెరుగుతాయండి. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. నల్లటి వస్తువులు, గ్రే అంటే వస్త్రాలు, బ్లూ కలర్లో ఉండే వస్త్రాలు, ఇలా ఏంటంటే గనక గ్రే కలర్లో ఉండే వస్త్రాలను అసలు ధరించకూడదు, వాటిని అవాయిడ్ చేయాలి. అమావాస్య రోజున ఇంటిల్లి పాది కూడా తలస్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో వేపాకులను కలుపుకొని చేసిన, చిటికెడంత పసుపుని వేసుకొని చేసినా మంచిదనమాట. ఆ నీటి ద్వారా మన పాపాలు, మన దరిద్రాలు పోతాయి, మనకు కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుంది. అలానే అమావాస్య రోజున ఇంట్లో నాన్ వెజ్ని వండకూడదండి, అసలు తినకూడదనమాట. ఇక ఆ తర్వాత అమావాస్య రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవికి దీపం పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి. మన శక్తి కొలది మనం దీపం పెట్టుకుంటే మంచిది. ఆ తల్లి అంటే మన ఇంట్లో అడుగు పెడుతుందనమాట. కాబట్టి ఇలాంటి నియమాలు పాటించండి.